ఇదిగో మహావీర్, మహావీర్, ఇక్కడ నేను తెంపుతున్నా. ఇక ఇదిగో ఈ సంచిలో తెంపి తీసుకొని వస్తా ఆగు మీకు, ఓకేనా? ఇంకో ఇవన్నీ నేరేడు పండ్లు చాలా బాగున్నాయి. ఇదిగో ఇదిగో ఇవన్నీ. వావ్, ఇదిగో పండ్లు, నేరేడు పండ్లు. వావ్, ఆహా. కొన్నేమో పండినాయి, కొన్నేమో కచ్చగా ఉన్నాయి. ఇంకా ఇప్పుడే కొద్దిగా స్టార్ట్ అవుతుంది. ఒక 3-4 రోజులు అయింది స్టార్ట్ అయ్యి చెట్టు మీద పండటం. ఇంక అందుకనే ఎక్కా నేను. ఇవన్నీ గుత్తులు గుత్తులే ఉన్నాయి. ఇవన్నీ తెంపుదాం. తెంపి క్యాచ్ అయినా ఆగా ఆగా వేస్తున్నా.